నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సిపిఐ ఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా పార్టీ ఆఫీసులో జిల్లా ముఖ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కార్యదర్శి కెచ్చల రంగారెడ్డి, మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య పాల్గొని మాట్లాడుతూ మాడు విప్లవ పార్టీలు CPI ML Prajapantha, CPI ML RI, PCC CPI ML కలిసి సిపిఐ మాస్లైన్ ఆల్ ఇండియా పార్టీగా ఆవిర్భావం జరిగిందన్నారు. ఈ మూడు పార్టీల కేంద్ర మహాసభలు మార్చి 3, 4, 5 తేదీలో ఖమ్మంలో జరుగుతాయన్నారు. 3వ తారీఖున ఖమ్మంలో భారీ బహిరంగ సభ ప్రదర్శన ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకులు ముద్ద భిక్షం, జిల్లా నాయకులు మాచర్ల సత్యం, ఎదలపల్లి ఆజాద్, జాటోత్ కృష్ణ, బుర్ర వెంకన్న, మధుసూదన్ రెడ్డి, షేక్ యాకూబ్ షవలి, పార్టీ డివిజన్ నాయకులు ధర్మ గోపాలరావు, రామచంద్రు పాల్గొన్నారు.
నా పేరు కెచ్చల రంగారెడ్డి, సిపిఎంఎల్ మాస్ లైన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి. మా పార్టీ సిపిఎంఎల్ ప్రజాపందాగా ఇప్పటి వరకు పనిచేసింది. ఆ తర్వాత సిపిఎంఎల్ ఆర్ఐ అనే పార్టీ ఒకటి, పిసిసి సిపిఎంఎల్ అనే పార్టీలు వేరువేరుగా ఉండి నిన్నటి నుంచి ఒకే పేరుతో పనిచేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి మా పార్టీ సిపిఎంఎల్ మాస్ లైన్గా ఉంటుంది. ప్రజాపంథా అనేది కూడా బ్రాకెట్లో పెట్టుకోవాలని కూడా మేము నిర్ణయించాము. ఆ విధంగా మూడు పార్టీలు ఒకే పార్టీగా ఉండి ఒకే డాక్యుమెంట్తో కార్యక్రమం, పందా, నిబంధనావళి, రాజకీయ తీర్మానంతో మేము పనిచేయదలిచాము. ఈ సందర్భంగా మార్చి 3, 4, 5 తారీఖుల్లో ఖమ్మంలో జాతీయ స్థాయి మహాసభలు కూడా నిర్వహిస్తున్నాం. మొదటి రోజు 3వ తారీఖున పెద్ద ఎత్తున 20,000 మందితోటి భారీ ప్రజా ర్యాలీని కూడా మేము నిర్వహించదలిచాము. దీంట్లో జిల్లా ప్రజానీకం అంతా కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.